కార్తీకమాసం అంటేనే అత్యంత పవిత్రమైన మాసం. ఈ నెలలో చేసే దీపారాధనకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. జన్మజన్మ పాపాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు, సిరిసంపదలు కలుగుతాయి. ఈ కార్తీకమాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత ఐశ్వర్యం మన కుటుంబానికి కలిసివస్తుంది. మరి ముఖ్యంగా ఈ కార్తీకమాసంలో ప్రతి ఒక్కరూ కొన్ని శక్తివంతమైన దీపాలు వెలిగించాలి. తద్వారా మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభించి శివకేశవుల ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. ఉసిరిదీపం, నారీకేల దీపం, పిండి దీపం, మట్టి దీపాలు, నదీ దీపాలు, మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం ఇలాంటి దీపాలు వెలిగిస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి కార్తీకమాసంలో వెలిగించవలసిన ముఖ్యమైన దీపాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్టోబర్ ఇరవై రెండు నుండి నవంబర్ ఇరవై వరకు కార్తీకమాసం ఉంటుంది. ఈ నెల రోజులు చాలా పవిత్రమైనవి. ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. తులసి కోటని తప్పనిసరిగా పూజించాలి. ఈ నెల రోజులు చేసే తులసి పూజలకు విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. తులసికోటలో నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసివస్తుంది. అలాగే కార్తీకమాసంలో ఖచ్చితంగా నదీ స్నానాలు చెయ్యాలి. సకల పాపాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ప్రతి కార్తీక సోమవారం ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ కార్తీకమాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథుల్లో నియమాలు నిష్టలతో ఉపవాసం ఉండి శివాలయానికి వెళ్లి దీపం వెలిగిస్తే చాలు, సంపూర్ణం పుణ్యఫలం లభిస్తుంది. అలాగే కార్తీకమాసంలో ఉదయం బ్రహ్మముహూర్తంలోనే దీపారాధన చెయ్యాలి. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల మధ్యలో ఇంట్లో దీపం వెలిగించి పూజ చేసుకోవాలి. ఉదయం దీపారాధన చేయలేనివారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత దీపారాధన చేసుకోవచ్చు. ఈ కార్తీకమాసంలో ఉదయం చేసే దీపారాధన కన్నా సాయంత్రం చేసే పూజలకి ఇంకా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే శివాలయంలో దీపాలు వెలిగిస్తే శివానుగ్రహం తక్షణమే కలుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కార్తీకమాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నారికేళ దీపం వెలిగించాలి. నారికేళ దీపమంటే కొబ్బరి చిప్పలు వెలిగించే దీపాన్ని నారికేళ దీపము అని అంటారు. కార్తీకమాసంలో ఈ దీపం వెలిగిస్తే ఎన్నో శుభఫలితాలు కలుగుతాయి. మీ ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది. కాబట్టి ఏదైనా కార్తీక సోమవారం తెల్లవారుజామున నిద్రలేచి మీ పూజగదిలో నారికేళ దీపాన్ని వెలిగించండి. నారికేళ దీపం ఎలా వెలిగించాలంటే, ఒక కొబ్బరికాయలు తీసుకుని ముందుగా శివునికి నమస్కారం చేసుకుని ఆ కొబ్బరికాయను పగలగొట్టాలి. కొబ్బరికాయ సమానంగా పగిలేలా చూసుకోండి. ఒక కొబ్బరి చిప్పను నైవేద్యంగా సమర్పించి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలో ఆవునెయ్యి కాని నువ్వుల నూనె కాని పోసి ఐదు వత్తులను ఒక్కటిగా చేసి దీపం వెలిగించండి. లేదా మూడు వత్తులను విడిగా వేసి దీపం వెలిగించుకోవచ్చు.
ఈ నారికేళ దీపాన్ని నీరుగా కింద పెట్టకూడదు. ఒక పళ్ళెంలో బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరిచిప్పను పెట్టి దీపం వెలిగించండి. మీ పూజగదిలో ఉన్న శివుని చిత్రపటానికి ఎదురుగా ఈ నారికేళ దీపాన్ని వెలిగించాలి. లేదా తులసికోట ముందు దీపాన్ని వెలిగించవచ్చు. ఈ దీపాన్ని కుంకుమ బొట్లు పెట్టి పూలతో అందంగా అలంకరించుకోండి. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఎవరూ తిరగని ప్రదేశంలో ఆ కొబ్బరి చిప్పను ఎండించాలి. ఏదైనా ఒక కార్తీక సోమవారం లేదా కార్తీక పౌర్ణమి నాడు ఈ నారికేళ్ల దీపాన్ని వెలిగిస్తే అప్పుల బాధలన్నీ తొలగిపోయి విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. కుటుంబంలో సుఖశాంతులు పెరుగుతాయి. అలాగే అత్యంత పవిత్రమైన దీపాలలో పిండి దీపం ఒకటి. కార్తీక మాసంలో తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి. బియ్యపిండిలో కాని గోధుమ పిండితో కాని పిండి దీపాలు తయారు చేసుకోవాలి. పిండిలో కొంచెం బెల్లం తురుము వేసి ఆవు పాలు పోసుకుంటూ పిండిని కలుపుకోండి. ఈ పిండితో దీపాలు తయారు చేసి దీపారాధన చేసుకోండి. పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి కాని నువ్వుల నూనె కాని పోసి ఐదు వత్తులతో వేసి దీపారాధన చేసుకోండి. కార్తీక సోమవారం పిండిదీపం వెలిగిస్తే శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే తులసికోట వద్ద పిండిదీపాలు వెలిగిస్తే అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే శివాలయంలో పిండిదీపాలు వెలిగిస్తే కోరిన కోర్కెలు వెంటనే నెరవేరుతాయటం. అలాగే ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించాలి. ఒక సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి కాబట్టి రోజుకు ఒక వత్తి చొప్పున మూడు వందల అరవై ఐదు వత్తులు అన్నీ కలిపి వాటిని ఆవునెయ్యితో నానపెట్టి ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో మీ దగ్గర్లో ఉన్న శివాలయంలో మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించండి. అలాగే తులసికోట దగ్గర కూడా మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించుకోవచ్చు. ప్రతి కార్తీక సోమవారాల్లో కూడా మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగితే చాలా మంచి జరుగుతుంది. తప్పనిసరిగా వెలిగించవలసిన దీపం ఉసిరి దీపం. ఉసిరి చెట్టును విష్ణుమూర్తివిగా భావిస్తారు. అలాగే ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగిస్తే జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది. ఉసిరిదీపం ఎలా వెలిగించాలంటే ఒక మంచి ఉసిరికాయలు తీసుకుని ఆ ఉసిరికాయపైన గుండ్రంగా కత్తిరించి ఒక గుంటలాగా చేసి అందులో వత్తులు వేసి వెలిగించాలి. ఆవునెయ్యితో వత్తులను నానపెట్టి ఆ వత్తులను ఉసిరికాయపైన పెట్టి వెలిగించాలి. ముఖ్యంగా ఉసిరిదీపాన్ని ఉసిరి చెట్టు కింద వెలిగిస్తే చాలా మంచిది. లేదా తులసికోటలో ఉసిరిదీపాన్ని వెలిగించవచ్చు. పూజగదిలో కూడా ఉసిరిదీపాన్ని వెలిగించవచ్చు. అలాగే శివాలయంలో నందీశ్వరుడు దగ్గర కూడా ఈ ఉసిరిదీపాన్ని వెలిగించవచ్చు. ఈ ఉసిరిదీపాన్ని వెలిగించేటప్పుడు శ్రీదాత్రే నమః అనే మంత్రాన్ని చదువుతూ ఉసిరిదీపాన్ని వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పక వెలిగించవలసిన దీపం నదీ దీపాలు. ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా పుణ్యనదుల్లో దీపాలు వెలిగించాలి.
పుణ్యనందులో స్నానం చేసి నదీ దీపాలు వెలిగించాలి. అరటి దొప్పల్లో దీపాలు వెలిగించి నదుల్లో వదలాలి. ముఖ్యంగా హోలీ పార్టీనాడు అంటే కార్తీకమాసం చివరి రోజున పుణ్యనదుల్లో దీపాలు వెలిగిస్తే అఖండ పుణ్యం కలుగుతుందని, దానానికి లోటు ఉండకుండా ఉంటుందని నమ్మకం. అలాగే ఈ కార్తీకమాసంలో నెల రోజులు మట్టి ప్రమిదల్లోనే దీపారాధన చెయ్యాలి. ఈ కార్తీకమాసంలో మట్టి దీపాలు వెలిగిస్తే తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి మోక్షప్రాప్తి కలుగుతుందని నమ్మకం. అదేవిధంగందు మట్టిదీపం వెలిగిస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధించి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే ఈ కార్తీకమాసంలో ఆకాశదీపాన్ని వెలిగిస్తారు. ఈ కార్తీకమాసం ప్రారంభమగానే ప్రతి శివాలయాల్లో ధ్వజస్తంభం దగ్గర ఆకాశదీపాన్ని వెలిగిస్తారు. ఈ ఆకాశదీపాన్ని చూసి నమస్కారం చేసుకుంటే కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరుతాయని నమ్మకం. ఈ ఆకాశదీపాన్ని వెలిగించిన ఆకాశదీపంలో నూనెపోసినా ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో చేసే ప్రతి దీపారాధనకు కోటి దీపోత్సవం చేసినంత పుణ్యఫలితం లభిస్తుందట. ముఖ్యంగా తులసికోటలో ఉసిరిచెట్టు కింద అలాగే శివాలయంలో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసంలో చేసే అర్చనలకు, శివాభిషేకాలకు కూడా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ప్రతి సోమవారం శివలింగానికి అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. శివుడు అభిషేకప్రియుడు. శివలింగానికి చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ శివయ్య ఎంతో మురిసిపోయి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. అలాగే ఈ కార్తీక మాసంలో చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్యఫలితం ఉంటుంది. ప్రతి కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఉదయం అంతా ఉపవాసం ఉండి యంత్రం దీపాలు వెలిగించి భోజనం చేయవచ్చు. మరి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో బ్రాహ్మణులకు దీపదానం చెయ్యాలి. పిండిదీపం వెలిగించి ఆ దీపంతో పాటు బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇవ్వాలి. ఈ విధంగా దీపదానం చేస్తే రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. కుటుంబ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి సుఖసంతోషాలు కలుగుతాయి. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.